ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము వేదమంత్రము ఓం ఋతస్య హి శరుదః సంతి పూర్వీః ఋతస్య ధీతిర్వృజనాని సంతి ఋతస్య శోకో బధిరాథ దర్ధ కర్ణాబుధానః శుచమాన ఆయోః. ఋగ్వేద మంత్రము చూడండి, భావార్థము. సోదరులారా, పరమాత్మ తెలియజేస్తున్నాడు, సోదరులారా, సత్యమైనటువంటి మహిమను కాంచండి. సత్యమున ఎంతో బలము ఐశ్వర్యము కలదు. దాని వలన దుఃఖము ఆగిపోవును. ఒక్క మాటు సత్యజ్ఞానము కలిగిన మీదట ప్రాపంచిక దుఃఖములన్నీ క్రీడామాత్రములగును. అనాది కాలము నుండి సత్యజ్ఞానమును పొందిన వారే దుఃఖములను తరించి ఉన్నారు. కొండక పాపము నుండి గాని త్యజింపదగినటువంటి వస్తువు నుండి గాని ముక్తి కోరుదువేని సత్యమును ఆశ్రయించండి. చూడండి, ఇక్కడ పరమాత్ముడు సత్యము యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు. ఎవరు సత్యము తెలుసుకుంటారో, ఎవరికి సత్యజ్ఞానం కలుగుతుందో వారి యొక్క ప్రాపంచిక దుఃఖములన్నీ పటాపంచలవుతాయి. ఇంకా ఎప్పుడు కూడా వారికి దుఃఖము కలగదు అని స్పష్టంగా ఇక్కడ ఈ మంత్రంలో పరమాత్ముడు చెప్తున్నాడు. సత్యధారణ మొనర్చు మనుజుడునందు చెడుగు ఉండజాలదు. ఎవరైతే సత్యమును ధారణ చేస్తాడో అటువంటి వాని యందు చెడు అనేదే ఉండదు, ఉండజాలదు కూడా. కావున సత్యము గ్రహించిన కొలది, దానిని పాలించిన కొలది మనలో పాపములు ఉండజాలవు. ఆ సత్యాన్ని మనం ఎంత గ్రహిస్తామో, అలాగే ఎంత మనము సత్యాన్ని పాలిస్తామో, పాలించడం అంటే ఆచరించడం, అలా చేసే కొద్దీ మనలో ఉన్నటువంటి పాపములన్నీ కూడా దూరమవుతాయి. ఆ పాపాలు ఉండజాలవు, ఉండలేవు. వానిని వర్జింపగలము. మనము సత్యవంతులము అగుదుమేని మన ప్రత్యర్థులను మన మాటలు వినక తప్పదు. ఎప్పుడైతే నీవు సత్యవంతునివైతావో అప్పుడు నీ యొక్క శత్రువు కూడా నీ మాట వినాల్సిందే. సత్యమునకున్నటువంటి బలం చూడండి. కాబట్టి నీ మాట వినక తప్పదు నీ యొక్క ప్రత్యర్థులు కూడా. మన సత్యము వారిని ప్రభావితులను చేయును. సత్యధ్వని దీప్తిమంతమగును. ఏదైతే సత్యమైనటువంటి వాక్కు ధ్వని ఉంటుందో అది ప్రకాశవంతమవుతుంది, వెలుగుతుంది.
అందువలన అది బోధకమగును. స్వార్థపరులు కూడా తమకు హాని కలుగునను భయముతో సత్యవాణిని వినక ఉండజాలరు. ఇష్టము లేకున్నను దానిని వినక తప్పదు. చూడండి, కొంతమంది స్వార్థపరులు కూడా సత్యాన్ని ఖచ్చితంగా వింటారంట, కానీ ఇష్టం ఉండదు. అయినప్పటికీ స్వార్థపరులు కూడా సత్యం విని తీరుతారు అని చెప్తున్నాడు ఇక్కడ. ఇష్టం లేకుండాను దానిని వినక తప్పదు. అజ్ఞానం వలన ఇంతవరకు తెలియని వారికి కూడా తెలుపగల శక్తి సత్యమునందు ఉన్నది. సత్యధ్వని తిన్నగా హృదయమున ప్రవేశించును. ఆ సత్యము మన హృదయంలో ప్రవేశితమవుతుంది. సత్యమును వినుట అసంభవమని ఎంచు వ్యక్తి కూడా సత్యము అంగీకరింపక తప్పదు. వాస్తవమేమనగా సత్యము బధిరుని శ్రవణములందును బలవంతముగా ప్రవేశింపక మానదు. వాస్తవంగా ఇది ఎంతటి వానికైనా కానీ సత్యం అనేది ప్రవేశించి తీరుతుంది, బలవంతంగా అయినా సరే అనేసి ఇక్కడ సత్యము యొక్క గొప్పతనాన్ని ఈ మంత్రంలో పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. కావున ప్రతి మానవుడు కూడా సత్యము తెలుసుకోవాలి. మేము ఈ ఛానల్ ద్వారా ప్రతిరోజు భగవంతుని జ్ఞానమైనటువంటి వేద జ్ఞానమును, సత్య జ్ఞానమును మేము ఈ వీడియోల ద్వారా మీకు అందిస్తున్నాం. ఇదే సత్యం అంటే ఇంకా ఎవరైతే ఇది వింటారో, ఎవరైతే దీన్ని ఆచరిస్తారో, పాలిస్తారో వారికి ఇక్కడ చెప్పబడినటువంటి ఈ యొక్క దుఃఖములన్నీ కూడా, ప్రాపంచిక దుఃఖాలు దూరం అవ్వడమే కాకుండా వాళ్ళ లోపల ఉన్నటువంటి పాపాలన్నీ కూడా దూరం అవుతాయి, ఉండజాలవు. సత్యము నీలో ప్రవేశించిన వెంటనే పాపములకు తావుండదు ఇంకా. కావున ప్రతి మానవుడు సత్యమును, జ్ఞానమును పొందాలి, సత్య జ్ఞానాన్ని ఆచరించాలి, పాలించాలి. అప్పుడు నీకు చాలా శక్తి ఉంటుంది అని చెప్పి ఈ మంత్రము సత్యము యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నది. కావున అందరూ సత్యవంతులు కావాలని పరమేశ్వరుడు చూసేవారందరికీ కూడా అటువంటి శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ ఓం తత్సత్.